అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలంలో రేపు ఉదయం పది గంటలకి జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం జరగబోతుంది. ఈ కార్యక్రమాన్ని వెదురుకుప్పం మండలంలో పది గంటలకు మొరవ నుండి వెదురుకుప్పం మండల కేంద్రంలోని భారతమిట్ట వరకు బైక్ ర్యాలీ, ఆ తర్వాత ఆత్మీయ సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆరు మండలాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా అనుబంధ విభాగాల నాయకులు అందరూ తప్పకుండా విధిగా హాజరు కావాలని మనవి చేస్తా ఉన్నాను. మీరందరూ తప్పకుండా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. జై జనసేన!
జై జనసేన!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై జనసేన!
జై జనసేన!